ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. పాస్టర్ టి Sharon Kumar గారు, బొడ్డిపల్లి ప్రసాద్ గారు, మీసాల విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో ప్రతి నెల పేదవారికి ఆహారం పంచడం జరుగుతుంది. దీనికి అనేక మంది సహకరిస్తున్నారు. ఆర్థికంగా, పరోక్షంగా అనేక మంది ఎంతగానో సహకరించి ఈ కార్యక్రమం ముందుకు జరిగేలాగా ప్రోత్సహిస్తున్నారు. ఇదిగోండి, అనేక మంది వంటలు చేసే విషయంలోనేంటి, వంట అనంతరం ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసే విషయంలో కూడా ఎంతగానో సహకరిస్తున్నారు. ఎంతమంది అంటే చిన్నపిల్లలు కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అనేక మంది తన దేవుని పనిలో ఈ మంచి కార్యక్రమంలో ముందుండాలని ఎంతమందో సహకరిస్తున్నారు. పరోక్షంగానూ సహకరిస్తున్నారు, అలాగే ఆర్థికంగా కూడా సహకరిస్తున్నారండి. అందుకే ఈ యొక్క కార్యక్రమం అలా ముందుకు జరగడం అయితే జరుగుతుంది. ఇప్పటికి 30 నెలలు అయితే పూర్తయినాయి. ఇది 31వ నెల. 31వ నెల అయితే చేయడం జరుగుతుందండి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఆగకుండా ఇలాగే నిరంతరం కూడా కొనసాగేలాగా మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో అయితే జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుని, ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయిన అనంతరం ఇవన్నీ కూడా ఒక దిక్కున అలాగా నీట్గా పేర్చుకుని అలా బైకులో ఆ యొక్క భోజనాలన్నీ కూడా ఎక్కించడం జరుగుతుంది. ఈ భోజనాలు ఎక్కించే విషయంలో కూడా అనేక మంది స్త్రీలు ఎంతగానో ఈ యొక్క పనిలో పాలుభాగస్తులుగా ఉన్నారండి. తమంతు సాయం అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము ఎక్కించుకుని, ఇవన్నీ బండి మీద ఎక్కించుకుని ఎక్కడైతే పేదవారు ఉన్నారో, ఎక్కడైతే ఆహారం లేని వారు ఉన్నారో వారందరికీ అందించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ ప్యాకింగ్ అయిపోయిన వెంటనే ప్రార్థన చేసుకుని అందరికీ అందేలాగా దేవుడికి ప్రార్థన చేసుకుని బయలుదేరడం అయితే జరుగుతుందండి. ఈ ప్రార్థన అయిన అనంతరం మేమందరం కూడా బండ్ల మీద బయలుదేరి ఎక్కడైతే పేదవారు ఉన్నారో, ఎక్కడైతే ఆహారం కోసం ఎదురు చూసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనబడిన వెంటనే వారికైతే ఈ భోజనం ప్యాకెట్లు అయితే మేము అందిస్తున్నామండి. దీనికి పంచడానికి కూడా అనేక మంది యవ్వనస్తులు అనేక మంది వస్తున్నారండి. ఎక్కువ మంది ఉన్నప్పుడైతే మేము టాటా ఏసీలు అయితే వేసుకుని వెళ్ళడం జరుగుతుంది. చాలా తక్కువ మంది ఉంటే మాత్రం అలాగా బైకుల్లో ఎక్కించుకుని అలా ఇద్దరు ముగ్గురు కింద వెనకాల పట్టుకుని అవన్నీ కూడా భోజనాలు పంచడానికి బయలుదేరి అయితే వెళ్తాము. అలాగే వెళ్తా ఇవాళ నరసాపురం పాలకొల్లు పరిసర ప్రాంతంలో అయితే పంచడానికి వెళ్తున్నాం. అవన్నీ కూడా ఎక్కించుకున్న వెంటనే బయలుదేరి ఎక్కడైతే పేదవారు ఉంటారో, ఎక్కడైతే ఆహారం కోసం ఎదురు చూసేవారు, ఆహారం లేకుండా ఉన్నవారు రోడ్డు పక్కన బోలెడు మంది కనిపిస్తూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీకు చేతనైనంత సాయం కానీ అలాగే చేయండి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం చేయడం ఎంతో గొప్పదండి. మనకున్నది కొంతైనా లేని వారికి పెట్టడం చాలా మంచి విషయం. ఇలా ప్యాకింగ్ ఇచ్చి అలాగా ఎక్కడ ఇదిగోండి అలా చిన్న చిన్న పెట్టెలు ఉంటారండి ఆహారం కోసం చూడండి. అలా ఎక్కడైతే చిన్న చిన్న పిల్లలు ఉంటారో, ఆహారం దొరక కొంచెం పేదవారు ఉంటారో వారందరికైతే ఇస్తాము. అలా బండి మీద అట్టుకెళ్ళి ఇలా పంచడం అది జరుగుతుంది. ప్రతి దిక్కున కనపడిన వారందరికీ కూడా అలాగ ఇస్తూ ఉంటాము. ఈ కార్యక్రమానికి అనేక మంది సహకరించారు. నిజంగా వాళ్ళందరికీ చాలా వందనాలండి. మీరందరూ కూడా ఇలాగా సహకరించకపోతే ఈ యొక్క మంచి కార్యక్రమం ముందుకైతే సాగదు. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలండి. ఈ కార్యక్రమం ఆగకుండా ఇంకా అనేక మందికి మేము ఈ కార్యక్రమం అందేలాగా చేరాలని మీ అందిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వందనాలు.